వీధి పోటుకు పరిహారముగా మానవ నిర్మితములైన గృహాలకి ఏమి చేయాలో మహాత్ములు చెప్పారు, వినండి. తిర్యగ్వీధిచ్చ దుష్టచ్చ క్షేత్రసత్రం స్థితోపి వా చక్రాకార గృహం కుర్యాత్ కేచించిద్వారాన దూష్యతే. మన ఇంటికి ఎదురుగా వీధి పోటు ఉంటే ఆ వీధి పోటు ఎదురుగా గృహము తప్పక కట్టవలసి వచ్చినప్పుడు వీధికి ఎదురుగా మన గృహానికి ముందు భాగమున చుట్టిల్లు అనగా ఉపగృహం నిర్మించినట్లయితే ఆ వీధి పోటు దోషము ఆ చుట్టిల్లు అనగా ఆ ఉపగృహము హరించి వేస్తుందట. కాబట్టి మనకు ఎటువైపు వీధి పోటు ఉన్నా చుట్టిల్లు నిర్మించి అది పరాధీనము చేసినచో మనకు వీధిపోటు దోషము సంపూర్తిగా పోతుంది అని మహాత్ములు తెలియజేశారు.